జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే మగపిల్లల గురించి, ఆడపిల్లల గురించి. కాలేజీలు అయిపోయి, ఇంటర్ అయిపోయి వాళ్ళు ఏ కాలేజీలో చేరాలి, ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏం చేయాలి అనేది సమ్మర్ సీజన్ అంతా తల్లిదండ్రులకి పెద్ద పరీక్షలాగా తయారవుతుంది. ఏ హాస్టల్ అయితే బాగుంటుంది, ఏ కాలేజీ అయితే బాగుంటుంది, ఏది దేంట్లో వీళ్ళని జాయిన్ చేస్తే బాగుంటుంది అనేది ప్రతి తల్లిదండ్రులకి పెద్ద సమస్యగా మారిపోతుంది. పిల్లల చదువుల దగ్గరికి వచ్చేసరికి 10th inter వచ్చారంటే నిమిషం తీరిక లేకుండా తల్లిదండ్రులు చాలా టెన్షన్తో ఉంటుంటారు వాళ్ళది అయిపోయేదాకా. అంతే కదండి. ఈసారి కూడా ఎప్పట్లాగానే ఇంటరు ఆడపిల్లలు హవా చూపించారు. మగపిల్లలకి ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదంటే ఆడపిల్లలకి అన్నిట్లోనూ ముందుంటున్నారు. అల్లరి చేస్తారు, గొడవలు చేస్తారు, చదువుతారు, ఆటపాటలు, డ్యాన్స్లు అన్నీ ఉన్నాయి, చదువు కూడా ఉంది. మగపిల్లలు ఏ దృష్టి పడితే ఆ దృష్టితోనే ఉంటారేమో అనిపిస్తూ ఉంటుంది నాకు అప్పుడప్పుడు. ఇంకోటి చెప్తాను, ఈ రోజుల్లో పిల్లల ప్రవర్తన ఏ రకంగా ఉంటే మదర్సు మీకు ఇంట్లో బాధపడతారు, మీకు చెప్పుకుంటే మీరు ఫీల్ అవుతారని చాలామంది మదర్సు పిల్లలకి చెప్పుకోవట్లేదు ఈ మధ్యకాలంలో. తల్లిదండ్రుల్ని ఎదిరించటాలు ఎక్కువ, మాటకు మాట సమాధానాలు చెప్తున్నారు. మీరు ఈ పని చేయనానా, ఇలా చేస్తే నీకు బాగుంటుందంటే నేను చెయ్యను అని చెప్తున్నారు మీరు సమాధానాలు. అప్పుడు అమ్మ మీరు స్కూల్కి వెళ్ళిపోయేదాకా వాడు స్కూల్కి వెళ్తున్నాడు, మళ్ళీ మనం ఎందుకు కళ్ళనీళ్ళు పెట్టుకోవడం, ఎందుకు గొడవ చేయటం, మళ్ళీ నాన్నకి చెప్తే నాన్న మిమ్మల్ని ఎక్కడ అరుస్తాడో, గొడవ పెట్టుకుంటాడో అని. సరే కొంతమంది ఫాదర్స్కి చెప్తే ఫాదర్స్ వాడు చిన్నపిల్లాళ్ళే, వాడు అలాగే అంటాడు, నువ్వు సర్దుకోమని చెప్తాం. అన్ని విధాలుగా తల్లులు మీ వల్ల నలిగిపోతూ ఉంటారు మీరు చెప్పే ఎదురు సమాధానానికి. చాలామందికి పొద్దున 6 నుంచి పిల్లలతో రాత్రి 11 దాకా అరుపులు, కేకలు, పెద్ద ప్రళయాలు, రారా సాక్స్లు వేసుకోరా, షూ వేసుకోరా, క్యారేజ్ పెట్టానురా, ఇవే కానీ మీ అంతట మీరుగా రొటీన్గా చేసుకునేవి అమ్మకి హెల్ప్ చేస్తూ మీరు చేసుకుపోతే ఆ ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కరోజు చేసి చూడండి. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవ్వరం చెయ్యం. మీ వయసు నుంచే మేము కూడా వచ్చిన వాళ్ళమే, అవునా? కానీ ఒక్కరోజు అలా చూడండి, అమ్మ అరవకుండా నాన్న తిట్టకుండా మీరు స్కూళ్ళకి వెళ్ళిన రోజులు ఏ రోజైనా ఉందా? ఉంటే నాకు కామెంట్లో పిల్లలందరూ తెలియపరచండి ప్లీజ్. మీరు స్కూల్కి వెళ్ళే టయానికి అమ్మా నాన్న గొడవ పట్టం, ముందు లేపాలని తెలీదా, ముందు వాడికి టై కట్టాలని తెలీదా, ముందు షూ సాక్స్లు వేయాలని తెలీదా, లేకపోతే ముందు క్యారేజీ పెట్టాలని తెలీదా, అందరూ వచ్చి అమ్మనే అంటారు. మీ వల్ల అమ్మ నలిగిపోతూ ఉంటుంది.
అవునా కాదా? మీరు అబ్జర్వ్ చేసుకోండి ఒకసారి. సరే, అది అయిపోతుంది. 10thకి వచ్చారు, పాస్ అయిపోయారు, ఇంటర్కి వచ్చారు. ఈ రోజుల్లో ఏంటి, 10th నుంచి 8th నుంచే లవ్లు స్టార్ట్ అవుతున్నాయి ఈ రోజుల్లో పిల్లలకి. అది హార్మోన్స్ ఇన్బ్యాలెన్సు, అందుకే అలా జరుగుతున్నాయి అని చెప్పి డాక్టర్ల దగ్గరికి పోతే ఇలాంటి లక్షణాలు చెప్తుంటారు. కానీ మనం రియల్గా మాట్లాడుకుందాం ఒక ఫ్రెండ్స్ లాగా. నేను మీకేమో ఆంటీనవను, అమ్మనవను, అక్కనవను, ఇంకోటి అవను, ఒక ఫ్రెండ్స్ మనం. సరే, లవ్ చేస్తున్నారు, బాగానే ఉంది, చెయ్యండి. చక్కగా మీకు అమ్మాయి సూట్ అవుతుందో లేదో, ఆ అబ్బాయి మీకు సూట్ అవుతాడో లేదో చూసుకోండి ఫస్ట్ ఒకసారి. అంటే లవ్ అనేది సూట్ అవుతారో లేదో చూసుకుని ప్రేమించేదా అంటే ఖచ్చితమండి. ఎందుకంటే ఏదో ఆవేశంలో వాడెవడో అమ్మాయికి ఏదో గ్రీటింగ్ కార్డు ఇచ్చాడని, వీడెవడో బొకే ఇచ్చాడని, వాడెవడో అమ్మాయికి ఏదో గిఫ్ట్ తీసుకొచ్చేస్తున్నాడని చెప్పి నేను నాకు లవర్ లేరంటే నాకు నామర్దగా ఉంటుందని ఈ మధ్యకాలంలో నేను వింటున్నవి నామర్దగా ఉంటుంది అని చెప్పి ప్రేమించేస్తున్నారు పిల్లలు ఈ మధ్యకాలంలో. ఇంకోటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది, మగపిల్లలు మన ఇంటికి తెచ్చుకునే అమ్మాయి లేని వాళ్ళ అమ్మాయి అయినా మన ఇంట్లో డబ్బున్న వాళ్ళు అయితే కనుక మగపిల్లలు సుఖశాంతులతో చక్కగా అమ్మాయి ఉంటుంది, ఇబ్బంది లేదు. ఆడపిల్లలు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మీరు అడ్జస్ట్ మెంటాలిటీ ఈ రోజు కలుగుతుంది, రేపు కలుగుతుంది, ఎల్లుండి కలుగుతుంది. దాని తర్వాత మీరు అడ్జస్ట్ కాలేరు. ఫ్రెండ్స్తో కలిసి మీకు మీ నాన్న మీ అమ్మ తక్కువ రేటు డ్రెస్ కొంటేనే మీరు ఓర్చుకోలేని మనుషులు, మ్యాచింగ్ డ్రెస్కి గాజులు ఉన్నాయో లేదో ఓర్చుకోలేని మీరు, అమ్మా నాన్న బాధ్యతలు ఏంటి, అమ్మా నాన్న తక్కిన వాళ్ళకి ఎలా కొంటున్నారు ఏంటి అని కూడా చూసుకొని మీరు రేపొద్దున ఈ ప్రేమించిన అబ్బాయి దగ్గరికి వెళ్ళి మాత్రం మీరు అడ్జస్ట్ అవుతారని ఎవరనుకుంటారు చెప్పండి. ఇంకోటి చెప్తాను, 8th నుంచి ప్రేమలు మొదలుపెట్టి ఇంటర్కి ఇద్దరు కలిసి వెళ్ళిపోవడం, వాళ్ళు ఎతుకుతారు వీళ్ళు ఎతుకుతారు, పోలీస్ స్టేషన్లో కాంప్రమైజులు, తర్వాత ఎవరింటికి వాళ్ళు వచ్చేటలు, ఎవరి పెళ్ళిళ్ళు మళ్ళీ వాళ్ళు చేసుకుంటున్నారు. అలా కాకుండా ఇలా చేసి చూడండి, మీకు అనిపించింది అనుకోండి, చక్కగా ఇద్దరు డిగ్రీలు అయిపోయేదాకా కంటిన్యూ చేయండి, మంచి ఫ్రెండ్స్లా ఉండండి. బీటెక్ అయిపోయిన తర్వాత అమ్మాయి డిగ్రీలు అయిపోయిన తర్వాత మీకు అదే లవ్ కనుక ఉంటే పేరెంట్స్ దగ్గరికి వెళ్ళండి, ధైర్యంగా చెప్పండి, ఇతన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పండి. మంచిగా సెటిల్ అయిపోయిన తర్వాత మీరు వచ్చి పెళ్లి చేయమన్నా ఏ పేరెంట్స్కి వాళ్ళ ఇబ్బంది లేదండి. క్యాష్లు కూడా ఈ రోజుల్లో పేరెంట్స్ చూసుకోవట్లేదు. అర్థమైందా? ఆడపిల్లల దగ్గరికి వచ్చేసరికి తల్లిదండ్రులు ఎందుకు ఒప్పుకోరు, ఇట్లాంటి పరువు హత్యలు జరుగుతున్నాయి, ఇలాంటివి జరుగుతున్నాయి అంటే, వెళ్ళిన చోట ఆడపిల్ల ఎలాగో ఆ నరకంలో ఉండ చచ్చిపోతుంది, దాని బదులు మనమే చంపేస్తే పోతుందని పేరెంట్స్ విముక్తి కలిగిద్దామని చెప్పి వాళ్ళకి వాళ్ళే డిసైడ్ అయిపోయి ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు.
అందుకని ఇంటర్ దగ్గర నుంచి లవ్లు గివ్వులు స్టాప్ చేయండి. చక్కగా ఫ్రెండ్షిప్ చేయండి, మంచిగా మంచి స్నేహితులుగా ఉండండి. మీరు పెద్దవాళ్ళ ఉద్యోగాలు వచ్చిన తర్వాత కూడా మీ లవ్ అలాగే ఉంటే పేరెంట్స్కి చెప్పండి, చక్కగా అంగీకరిస్తారు. ఆడపిల్లలు మాత్రం మీరు వెళ్ళే ఇల్లు ఎట్లా ఉంటుంది, ఎలా సూట్ అవుతుంది, ఆ అబ్బాయి బిహేవియర్ ఏంటి, ఆ అబ్బాయి క్యారెక్టర్ ఏంటి, ఆ అబ్బాయి ఏంటి అనేది చూసుకుని 1-2 సార్లు ఆలోచించుకున్న తర్వాత చేయండి. అంతేగాని ఏదో సినిమాలో చూపించినట్టు కనిపించిన వాళ్ళందరినీ వాడు లవ్ లెటర్ ఇచ్చాడు, వీడు గులాబీ పువ్వు ఇచ్చాడని ప్రేమిస్తే తర్వాత మీ జీవితాలే పాడైపోతే తల్లిదండ్రులకి లేని బర్డెన్ అవుతున్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది చూస్తుంది ఏంటంటే లవ్ మ్యారేజ్లు చేసుకోవడం వల్ల తల్లిదండ్రులు విసిగిపోతున్నారు. అప్పటిదాకా ఎన్నో స్పీచ్లు ఇస్తారు తల్లిదండ్రులు, మా అబ్బాయి అలాగా, మా అమ్మాయి ఇలాగాని. మీరు చేసిన చిన్న పనికి తల్లిదండ్రులు తలెత్తుకోలేకపోతున్నారు. కనుక చక్కగా మంచి చదువు చదువుకోండి, మంచి భవిష్యత్తులు ఉన్నాయి, మంచి ప్యాకేజీలు ఉన్నాయి. మొండితనంతో చదివితేనే చదువు బాగా వస్తుంది. లెక్క లేకుండా అదే వస్తుందిలే, అవే మార్కులే అనుకుంటే ఆ సంకల్పం అనేది మీకు కలక్కపోతే ముందుకు వెళ్ళలేకపోతున్నారు స్టూడెంట్స్. ఇంకోటి చెప్తాను, ఏదో మార్కులు తక్కువ వస్తున్నాయంటే టపా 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 ఏదో ఐఫోన్కి ఛార్జింగ్ పెట్టినట్టు ఈజీగా ఫ్యాన్కి తాడేసేసి మీ తనువు చాలిచ్చేస్తున్నారు. ఎందుకు మీరు పుట్టి ఏం సార్థకం అండి? దేనికి ఉపయోగం? మీరు దేశానికి ఉపయోగపడండి, మంచిగా ఉండండి. ఇంటర్లో ఫెయిల్ అయ్యానని చచ్చిపోవడం, 10thలో ఫెయిల్ అయ్యానని అసలు మీరు ఆ టైం వేస్ట్ చేయకుండా మీరు చదువుకుంటే చచ్చిపోవాల్సిన అవసరం ఏంటి? మీరు చనిపోయిన తర్వాత ఈ పిల్లలందరూ, చనిపోయిన వాళ్ళందరూ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏమనుకుంటున్నారో చూసుకుని ఒకసారి ఆ నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. ఇంకోటి చెప్తా నేను, టీచర్స్ కూడా పేరెంట్స్ కూడా పేరెంట్స్ మీటింగ్కి వెళ్తుంటారు. పిల్లలు హాస్టల్లో వేసేసిన తర్వాత లేకపోతే కాలేజీలో ఉన్నప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెట్టంగానే ఇంకా తల్లులు హ్యాండ్ బ్యాగులు గీట్ బ్యాగులు తగిలిచ్చేసుకుని, దయచేసి తప్పుగా అనుకోండి, తగిలిచ్చేసుకుని మీకు మేము 2 లక్షల ఫీజు పే చేస్తున్నాం, మా అబ్బాయికి 2 ఏళ్ళు మీ దగ్గర పెట్టాం, ఏం చదువు చదివాడు వాడు, ఏం చేశాడు, వాడు చదివేవాడైతే నువ్వు అసలు తెచ్చి హాస్టల్లోనే వేయు కదమ్మా, వాడు నీ మాట వింటలేదనే కదా తెచ్చి ఇక్కడేసావు. ఇక్కడ కూడా కొడితే తప్పు, తిడితే తప్పు, వాడిని బెంచ్ ఎక్కిస్తే అవమానం, దింపితే అవమానం. ఈ లోపల వాడు వెళ్ళి ఏదో ఫ్యాన్కి వేసుకుంటాడు, అప్పటి నుంచి వాడు ఉద్యోగం ఊడిపోయింది ఆ సార్లది. పోనీ ఏమైనా పట్టించుకోండి సార్, మా అబ్బాయిని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అంటే ఏరా చదివావా ఏరా చదివావా అని వాడు వెనకాల పడంగానే నన్ను సారే హెరాస్ చేస్తున్నారంటారు. ఎవ్వరూ ముందుకెళ్ళడానికి లేదు, వెనక్కి రావడానికి లేదు సార్ల విషయాల్లో. అయిందా? మదర్స్ ఫాదర్స్ ఏం చేస్తారు? ఇంత ఫీజులు కట్టాం, మా అబ్బాయికి ఇవేనా మార్కులని వీడి మార్కులు పట్టుకుని తక్కిన 25 మంది దగ్గరికి వెళ్తారే తప్ప వీడి దేంట్లో తక్కువ వచ్చినాయి, దేంట్లో వీడు డల్గా ఉన్నాడు, దేంట్లో డల్గా ఉన్నాడో ఆ టీచర్స్తో మాట్లాడి అప్పటికప్పుడు డౌటు దాన్ని చేసుకుందాం అని అనుకోవట్లే, పరిష్కారం చేసుకోవాలనుకోవట్లే. ఎంతసేపు పక్కవాడికి ఎలా వచ్చాయి, పక్క సెక్షన్ వాడికి ఎలా వచ్చాయి, ఈ రవిగాడికి ఎలా వచ్చాయి, ఈ మధుగాడికి ఎలా వచ్చాయి, లేకపోతే వాడికి ఎలా వచ్చాయి, ఇంతే తప్ప మీ పిల్లాడు దేంట్లో డల్గా ఉన్నాడు, ఏ టీచర్తో మాట్లాడితే ఇదిగా ఉంటుంది, లేకపోతే వీడి స్కూల్ కరెక్టా కాదా అనేది పేరెంట్స్ అర్థం చేసుకోకుండా పక్క వాళ్ళ మార్కుల గురించి ఆలోచిస్తున్నారు తప్ప మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరు కూడా ఆలోచించుకోవట్లేదు. కనుక పిల్లలందరికీ చెప్పేది ఏంటంటే, సంకల్పం అనేది ఒకటి ఉంటే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్యాకేజీలు, మంచి ప్యాకేజీలు, మంచి కారు, మంచి లైఫ్, మంచి ఫ్యూచరు కావాలనుకుంటే ఇలాంటివన్నీ పక్కన పెట్టండి. ఫ్రెండ్స్తో మీటింగ్లు పెట్టడాలు, రాత్రిపూట వెళ్ళిపోయి బళ్ళు వేసుకెళ్ళిపోయి అర్ధరాత్రులు ఇళ్ళకి రావటాలు, ఇవన్నీ స్టాప్ చేసి చక్కగా ఒక సండే పెట్టుకోండి. సండే అందరం కలిసి ఒక చోట కలుద్దాం రా అని చెప్పండి. ఆ సండే రోజు అందరూ కలిసి శుభ్రంగా ఇంటికి వచ్చేసి తెల్లారి ఫ్రెష్గా ఎవరి కాలేజీలో వాళ్ళకి వెళ్ళిపోండి. అమ్మా నాన్నకి బర్డెని కలిగించమాకండి. ఒక్కసారి అమ్మని ఎదురు చెప్పిన తర్వాత అమ్మ మాటకి అమ్మని బాధ పెట్టిన తర్వాత మీరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అమ్మ ఎంత ఫీల్ అవుతుందో ఒకసారి మీ అమ్మల్ని అడిగి చూడండి, అమ్మలందరినీ. అప్పుడు చెప్తారు, అవునరా నువ్వు ఆ రోజు ఆ మాట అన్నావురా, నేను ఫీల్ అయ్యానురా, నేను ఏడ్చానురా అంటారు. తర్వాత అంటారు, నువ్వేగా నన్ను అన్నావు, నువ్వు చదువుకుంటే నాకు అంతే చాలు అంటారు. అర్థమైందా? పిల్లలందరూ చక్కగా జాగ్రత్తగా చదువుకోండి, జాగ్రత్తగా ఉండండి. మంచి భవిష్యత్తు ఉంది. సంకల్ప బలంతో చదువుకుంటే సక్సెస్ మీ వెంటే ఉంటుంది. బద్ధకంతో చదువుకుంటే కనీసం ఇంకో 40 తరాలు, ఇంకో 40 ఏళ్ల పాటు మీరు ముందుకు వెళ్ళలేని పరిస్థితి. బలాన్ని చెప్పుకుంటుంటారు, అబ్బరే బలానా వాడికి బద్ధకం రా, మా వంశంలో వాడున్నాడు, వాడి పోలికలేరా, వాడి పోలికలేరా అని 40 తరాలైనా మీ గురించి చెప్పుకుంటుంటారు. అదే మీరు సక్సెస్ ఉన్నారనుకోండి, 80 తరాలు చెప్పుకుంటారు, రే వాడొక్కడే మా ఇంట్లో మేధావిరా, వాడి పోలికలే వచ్చే రావాలనుకుంటున్నారు అందరినీ, మీ గురించి అంత గొప్పగా చెప్పుకుంటారు. ఓకేనా? బాయ్ అండి.